కొత్తగా వస్తున్న చట్టాలు ప్రజల పాలిట శాపాలంటూ ఐలాజ్ ఆరోపిస్తూ ప్రెస్ మీట్ నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, ప్రస్తుతం అమల్లో ఉన్న భారతీయ శిక్షా స్మృతి పద్దెనిమిది వందల అరవై, భారతీయ సాక్ష్యాధారాల చట్టం పద్దెనిమిది వందల డెబ్బై రెండు, భారతీయ నేర విధాన స్మృతి సంహిత పంతొమ్మిది వందల డెబ్బై మూడు రద్దుపరుస్తున్నారు. వాటి స్థానంలో భారతీయ నాగరిక్ సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, భారతీయ సాక్ష్య అధీనం రెండు వేల ఇరవై మూడు అనే మూడు కొత్త నేర చట్టాలు జూలై ఒకటి నుండి అమల్లోకి వస్తున్నాయని, ఈ కొత్త చట్టాలలోని పలు నిబంధనలు రాజ్యాంగ భద్రతపై అనుమానాలు వ్యక్తమవుతున్న దృష్ట్యా వాటిపై న్యాయమూర్తులు, న్యాయవాదులు, నేర దర్యాప్తు సంస్థలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, దేశ పౌరులు సమగ్రంగా చర్చించాల్సిన అవసరం ఉందని, వెంటనే ఈ నేర న్యాయ చట్టాలు అమలు నిలిపివేయాలని కేంద్ర ప్రభుత్వాన్ని ఐలాజ్ డిమాండ్ చేసింది. ఐలాజ్ దేశవ్యాప్తంగా నిరసనలలో భాగంగా ఈరోజు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడులో ఐలాజ్ ఆఫీస్ వద్ద ఐలాజ్ శ్రేణులు నేర న్యాయ చట్టాల నిలుపుదల చేయాలని డిమాండ్ చేస్తూ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు చట్టాలను వెంటనే నిలుపుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అడ్వకేట్ బుగతా శివ, అవసరాల దేవి, పిల్లా రాజు, బండారు నరసింహారావు, బత్తిన సింహాచలం, కంద నానాజీ, చిట్టుమూరి రాఘవ తదితరులు న్యాయవాదులు పాల్గొన్నారు.
ప్రజలకి ఎటువంటి మేలు జరగబోతుందో అదే మేలు జరుగుతుంది తప్పితే ఎటువంటి అదనపు మేలు, అదనపు లాభం ఈ కొత్త చట్టాల వల్ల ప్రజలకు జరగదు. పైగా పోలీసులకి ఈ కొత్త నేర న్యాయ చట్టాల్లో విపరీతమైన అధికారాలు ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి ఇప్పటి వరకు ఏదైనా ఒక కేసులో పోలీసులు నిందితుణ్ణి, ముద్దాయిగా ఆరోపించబడిన నిందితుణ్ణి పోలీస్ కస్టడీకి తీసుకోవాలంటే కోర్టుకు తీసుకొచ్చిన పదిహేను రోజుల్లోగా ఆ ముద్దాయిని పోలీస్ కస్టడీకి పోలీసులు కోర్టులో పిటిషన్ పెట్టి తీసుకోవాలి. ఈ కొత్త నేర న్యాయ చట్టంలో ఏం చెప్తుంది? ముద్దాయిని అరెస్ట్ చేసిన తర్వాత తొంభై రోజుల్లోగా ఎప్పుడైనా పోలీసులు ఆ నిందితుడిని పోలీస్ కస్టడీకి తీసుకోవచ్చు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి అంశం ఇది. రెండు, ఇప్పటి వరకు కోర్టుల్లో బేడీలు వేసి, సంకెళ్ళు వేసి ముద్దాయిని కోర్టుకి తీసుకొచ్చే పరిస్థితి లేదు. అది కోర్టులు ఒప్పుకోవు. ఈ ఐపీసీ, సిఆర్పిసి, ఎవిడెన్స్ యాక్ట్లు కూడా ఒప్పుకోవు. ఇప్పుడున్న నడుస్తున్న, ఇవాళ వరకు నడుస్తున్న ఈ చట్టాలు. కొత్త నేర న్యాయ వ్యవస్థలో, కొత్త నేర న్యాయ చట్టాల్లో ముద్దాయిల్ని బేడీలు వేసి తీసుకురమ్మని చెప్పి ఆ నేర న్యాయ చట్టాల్లో ఉంది. ఎటువంటి ముద్దాయిల్ని మీకు తెలుసు అందరికీ. కోర్టులకి వాళ్ళ ఎవరు కోర్టులకి వచ్చే పరిస్థితి? ఎవరైతే డౌన్ ట్రెడన్ పీపుల్ ఉన్నారో, ఎవరైతే బడుగు బలహీన వర్గాలు, దళితులు, ఆదివాసీలు ఉన్నారో, సంవత్సరాల తరబడి వాళ్ళకి పెట్టిన కేసుల్లో సంవత్సరాల తరబడి బెయిల్ లేక, విచారణకి నోచుకోక వాళ్ళు జీవితకాలం జైలులో మగ్గిపోయే పరిస్థితి ఉంది. మనకి ఉపా కేసుల్లో మనకి మన కళ్ళ ముందు సాక్షాత్కరించిన పరిస్థితి ఉంది. ఉపా కేసుల్లో, యూనియన్ గవర్నమెంట్ పెట్టిన ఉపా కేసుల్లో బెయిళ్లు లేక జైలులోనే స్టాన్ స్వామి లాంటి హక్కుల కార్యకర్త చనిపోయారు. ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత రెండు వేల ఇరవై మూడు, అలానే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత రెండు వేల ఇరవై మూడు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ స్థానంలో ది భారతీయ సాక్ష్య అధినియం రెండు వేల ఇరవై మూడు. ఇది భారతీకరణ పేరుతో, భారతీకరణ చెయ్యాలి జ్యుడిషియరీ సిస్టమ్ అనే పేరుతో కొత్తగా తీసుకొచ్చిన చట్టాలు తప్పితే ఇందులో ఎటువంటి మార్పులు కానీ చేర్పులు కానీ పెద్దగా లేవు. పాత చట్టాలని ఇండియన్ పీనల్ కోడ్ అంటున్నారు, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ అంటున్నారు, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ అంటున్నారు. కాబట్టి ఆ పేర్లు మార్చి భారతీకరణ సంస్కృతం పేర్లు తీసుకురావాలి. కాబట్టి ఈ భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం ఇటువంటి పేర్లు సామాన్యులకు కూడా నోరు తిరగని పరిస్థితి ఉంది. అలానే ఇప్పటి వరకు ఉన్న జరుగుతున్న జ్యుడిషియరీ సిస్టంలో, దేశవ్యాప్తంగా జరుగుతున్న జ్యుడిషియరీ సిస్టంలో ఐపీసీ కేసులు ఇవాళకి కోట్ల కొలది, లక్షల కొలది పెండింగ్లో ఉన్నాయి భారతీయ న్యాయ వ్యవస్థ న్యాయ వ్యవస్థలో కోర్టుల్లో. ఆ కేసుల్ని స్పీడీ డిస్పోజల్ లేకుండా, ఆ కేసుల్ని స్పీడ్గా డిస్పోజల్ చేయకుండా అవే కేసులు అలా పెండింగ్లో ఉండి ఇవాళ ఈ కేసులు కొత్తగా రావడం వల్ల ఏంటంటే ఇప్పటి వరకు కోర్టుల్లో జరుగుతున్న ఈ కేసులన్నీ కూడా తేలడానికి వాళ్ళ ప్రకారంగానే ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు పడుతుందనేది ప్రభుత్వ వర్గాలు చెప్తున్నటువంటి ఒక అంచనా. ఈ కేసులన్నీ సపోజ్ ప్రత్తిపాడు కోర్టులో ఒక కేసులో శిక్ష పడితే దాన్ని జిల్లా కోర్టు, జిల్లా కోర్టు నుంచి హైకోర్టు, హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వెళ్ళడానికి ఒక ఇరవై సంవత్సరాల కాల పరిమితి పడుతుంది. అంటే.